ఒకసారి గౌరవిస్తామన్నారు. వారి కోరిక సార్ మన్నించారు. Thank you sir. అలాగే మరి మా డీసీపీ టు పదవి తీసుకున్నారు, వారికి కూడా ధన్యవాదాలు.
మాకు మెడిటెక్ కంపెనీ ఉంది సార్. అక్కడి నుంచి పిల్లల వాళ్ళు పది గంటలకి అలాగా షిఫ్ట్ అవుతుంది సార్. అప్పుడు వచ్చేటప్పుడు కూడా లైట్స్ కూడా బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. తర్వాత ఇక్కడ వైన్ షాప్ ఉంది సార్. అక్కడ కూడా అసలు పబ్లిక్ వెళ్ళేటప్పుడు కూడా అసలు వెహికల్కి ఏమి తావు ఇవ్వకుండా చాలా వరకు రోడ్డు వరకు కూడా చాలా అసలు ఖాళీ చేయట్లేదు సార్. ఆ తర్వాత పొల్యూషన్ కూడా కొంచెం ఉంది సార్. అవి కొంచెం చూస్తాం. Thank
RTC MD గారికి రిక్వెస్ట్ చేస్తాము ఇక్కడ సర్వీస్ పెంచమని. ఇక్కడ
టూ అవర్స్కి ఒకసారి అయినా వచ్చినా సరిపోదు సార్.
ఓకే, అంటే
సార్.
పాలవలస ఉదయం ఏడు గంటలకే వస్తుందండి.
ప్రతిరోజు టూ రెండు సార్లు వస్తున్నాయి
వస్తుంది ఉదయం, సాయంత్రం.
వస్తుంది సార్.
బస్ సర్వీస్. ఇప్పుడు ఇంకా ప్రతి రెండు గంటలకు ఒకసారి వస్తే బాగుంటుంది.
కావాలండి. అవును.
కావాలి సార్.
ఓకే, నేను ఆర్టీసీ ఎండి గారితో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తాము.
సార్.
తర్వాత ఈ రెండోది ఇక్కడ జీవీఎంసీ జోనల్ కౌన్సిల్తో మాట్లాడి లైట్ ఏర్పాటు చేయండి.
లైట్లు కూడా ఇబ్బందేనండి.
ఒకవేళ ప్రాబ్లం అయితే కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను.
ఇవ్వండి మీరు.
ఒక వారం పది రోజుల్లో ఇది మొత్తం వెలుతురు ఉండాలి, ఆ విధంగా ఏర్పాటు చేయాలి.
మీరు చెప్పొచ్చు కదండి.
అదే చెప్తున్నా.
గాజువాక వస్తుంది, గాజువాక వరకు మాట్లాడి జీవీఎం జీవీఎంసీ ఉంది కదా, జీవీఎం వైన్
ఉదయం టైంలో కూడా.
ఏడు గంటలకి సాయంత్రం ఐదుకే ఉంది పాలవలస వేరే బస్సు.
షాప్ వైన్ షాప్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ వైన్ షాప్? సో అక్కడ ఒకటి వచ్చేసి ట్రాఫిక్ కంజెషన్ లేకుండా అది చూడాలి. ఇక్కడ ట్రాఫిక్ యూనిట్ ఉందా మీ దగ్గర? Traffic P S okay, steel plant traffic వాళ్ళు ఇన్స్పెక్టర్ గారిని రమ్మను. వైన్ షాప్ దగ్గర ట్రాఫిక్ కంటింజెంట్ పెట్టి కంజెషన్ లేకుండా చేయాలి. సిమిలర్గా మన పోలీస్ స్టేషన్ తరఫున ఓపెన్ డ్రింకింగ్ లేకుండా ఎవరైనా ఇంటికి వెళ్ళి తాగొచ్చు కానీ బయట త్రాగకూడదు, అది మనం ఎన్ష్యూర్ చేయాలి.
పిల్లలు ఎక్కువగా వెళ్తుంటారు సార్. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి నైన్ వరకు ఎక్కువగా లారీలు వెళ్ళేటప్పుడు స్కూల్ పిల్లలు కానీ నెక్స్ట్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఆ టైంలో కొంచెం లారీలు కొంచెం నిలిపివేస్తే బాగుంటుంది అనేసి గ్రామ ప్రజలు అనుకుంటున్నారు సార్.
మా దప్పికొండ గ్రామం, నా పేరు నరసింహరావు సార్. ఇక్కడ హిందూజా పవర్ ప్లాంట్ నుంచి మా మత్స్యకార సంపద అంటే ఈటి వాటర్ వల్ల సముద్రంలోకి పొల్యూషన్ అయిపోయి ఈటి వాటర్ వల్ల మత్స్య సంపద తగ్గిపోతుంది సార్. అది మాకు మత్స్యకారుల గ్రామం నుంచి మాకు కనీసం చదువుకునే యువతకి ఒక్కసారి కూడా ఒక్కరికి కూడా కనీసం ఎంప్లాయ్మెంట్ డ్యూటీ కానీ నిరుద్యోగ సమస్య అలాగే ఉండిపోయింది సార్. కనీసం హిందూజా పవర్ ప్లాంట్కి చాలాసార్లు మేము లెటర్ ఇవ్వడం అన్నీ జరిగాయి కానీ మా మత్స్యకారుల నుంచి ఎటువంటి స్పందన కూడా అటు నుంచి రావట్లేదు సార్. ఇది మేజర్ పాయింట్గా తీసుకోవాలి సార్. అలాగే మా అప్పికొండ గ్రామంలో శివాలయం అనేది ఒకటి ఉంది సార్. దానికి మహాభక్తులు చాలా ఎక్కువ మంది మహాశివరాత్రి సమయంలో చాలామంది భక్తులు వస్తారు. అలాగే ఆ రోడ్డు సమస్య కూడా చాలా తక్కువ ఎక్కువగా ఉంది సార్. రోడ్డు కూడా చూస్తే చాలా బాగాలేదు సార్. వచ్చే వాళ్ళకి అందరికి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే మన బీచ్లోకి వెళ్ళి ఎవరైనా సందర్శకులు ఎవరైనా వస్తే కొట్టుకెళ్ళిపోతే వాళ్ళ కాళ్ళ నుంచి కనీసం ఒక ఎక్విప్మెంట్స్ అంటే బోట్లు అంటది కానీ ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఏమీ లేవు సార్ అక్కడ. అలాగే శివాలయం చుట్టుపక్కల బీచ్కి చాలామంది ఒక లవర్స్ కావచ్చు, లేకపోతే చాలామంది చూడడానికి టూరిజం ప్లేస్గా వస్తారు కాబట్టి అక్కడ లైట్లు ఈ టైం అయితే మిట్ట చీకటి సార్. ప్రమాద శాతం ఏమన్నా జరిగితే మనం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సార్. అది కూడా మీరు దృష్టికి తీసుకొచ్చాం
బోటు బోట్ ఏర్పాటు చేసి స్విమ్మర్ లైఫ్ సేవర్ అది మనం ఆర్కే బీచ్ లో ఎలా చేయడం జరిగింది. ఇక్కడ కూడా పర్లేదు, ఇక్కడ కూడా అదే మాదిరిగా ఒకటి లైఫ్ సేవింగ్ది, రెండోది లైటింగ్. అది ఎన్ష్యూర్ చేయాలి లైటింగ్ బోత్ ఈ ఊళ్ళో అండ్ ఆ శివాలయం బీచ్. ఏదైనా ఇబ్బంది ఉంటే గాజువాక జోనల్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను. ఓకే, పర్మనెంట్గా స్విమ్మర్ ఉంటే మంచిది. ఓకే, నేను రిక్వెస్ట్ చేస్తాను.
సార్. ఇంకో విషయం ఏంటంటే సార్, మాకు జీతాలు మాత్రం సరిగా రెండు టూ ఇయర్స్ అయిపోతుంది సార్. వినాయక చవితి సమయంలో అయినా శివరాత్రి టైంలో అయినా అది.
జీతం ఎవరు ఇవ్వాలి? ఈ జీతం ఎవరు కట్టి వాళ్ళకు రాస్తాం. మీరు మాకు ఒక లెటర్ ప్రకారంగా రాయండి, నాకు రాస్తే
అందులోనే అనుభవం ఇల్లు అవి కట్టుకొని ఇంకా వ్యవసాయం అది చేసుకుని ఉంటున్నాం సార్. వాళ్ళు సెవెంటీ టూ సెంట్స్ ఉంటే ఫిఫ్టీ సెంట్స్కి ఫేక్ రిజిస్ట్రేషన్ చేయించేసి మా పైనకి దౌర్జన్యాలకి ఎప్పుడు పడితే అప్పుడే వస్తున్నారు సార్. మాకు చాలా భయం వేస్తుంది సార్. వాళ్ళు చాలా మంది బ్యాచ్ ఉన్నారు సార్. లాస్ట్ టైం త్రీ లేడీస్ని ఎక్కడి నుంచో తెచ్చి మా అక్కలకి వాళ్ళకి చాలా భయపడుతున్నారు సార్ వాళ్ళు. అదే మాకు అందరికీ కాపాడతారని కోరుతున్నాం.
నా ఇన్స్పెక్టర్ కూడా పిలిపించి ఆయన ప్రాబ్లం సాల్వ్ చేస్తాను సార్. తర్వాత మళ్ళీ కంప్లైంట్ ఇస్తాను.
ఉన్నాయి కదా, ఎన్టీపీసీ, హిందూజా స్టీల్ ప్లాంట్ వాళ్ళతో మాట్లాడుకొని కొన్ని సమస్యలు వాళ్ళ ద్వారా సిఎస్ఆర్ ద్వారా పరిష్కారం చేయాలి. Number one. Number two, ఉపాధి కల్పించడం. అది కూడా వాళ్ళకు రిక్వెస్ట్ చేసి ఇంకా ఎక్కువ మందికి ఉపాధి కల్పించగలిగితే బాగుంటుంది స్థానికులకు. నంబర్ త్రీ వచ్చేసి పోలీస్. పోలీస్ దాంట్లో రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ట్రాఫిక్ చెప్పాము, రెండోది టూరిజం అక్కడ బీచ్ దగ్గర, మూడోది ఊళ్ళో బాగా మొబైల్ పార్టీ తిప్పేసి గంజాయి, మందు త్రాగడం, దొంగతనాలు, ఈ మూడు అరికట్టాలి అంటే మీరు ఒక టూ వీలర్ లేకపోతే ఫోర్ వీలర్ తీసుకోండి. కావాలంటే మేము మీకు ఇంకా వెహికల్ ఇస్తాము. ఫోర్స్ సరిపోకపోతే మాకు చెప్పండి, మేము ఇస్తాము. కానీ ఎక్కడెక్కడ ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి, ఇలా త్రాగి అల్లరి చేస్తారు, గాంజాయి సేవిస్తారు, ప్రతిరోజు టీం తిప్పేసి అందరినీ పట్టుకొని పట్టుకొని వెళ్ళండి. ఇక్కడ ఫర్దర్ ఏదైనా జరిగితే నాకు ఫోటో వీడియోతో సహా నాకు కాల్ చేయండి, లేకపోతే మాకు వాట్సాప్ పెట్టండి. మా ఇక్కడ లోకల్ పోలీస్ వాళ్ళు స్పందించకపోతే మేము హెడ్ క్వార్టర్స్ నుండి, వైజాగ్ నుండి టాస్క్ ఫోర్స్ పంపిస్తా, లేకపోతే వేరే వాళ్ళను పంపిస్తా. కానీ ఖచ్చితంగా ఈ ప్రాబ్లం తగ్గించడానికి, నివారించడానికి అన్ని విధంగా ఏర్పాటు చేస్తాము. అండ్ ఫైనల్గా బస్ ప్రాబ్లమ్, అది అందరూ చెప్తున్నారు, and pollution problem. So concern officers అందరికీ చెప్తాను, ఒకటి ఒకటి అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఇక్కడ ఆఫీసర్ ఉన్నారండి, ఎస్హెచ్ఓ, ఏసీపీ, మీకు కొత్త డీసీపీ వచ్చారండి. ఆయన ఇంతకుముందు ఏఎస్ఆర్ జిల్లా ఎస్పీ, ఇప్పుడు మీ డీసీపీగా వచ్చారండి. వీళ్ళు ఒక కలిసి ఒక మంచి టీం లాగా మీకు హెల్ప్ చేస్తారండి. మీరు కూడా ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎస్హెచ్ఓ గారికి, ఏసీపీ గారికి, డీసీపీ గారికి నా ఫోన్ నంబర్ ఆల్రెడీ నేను చెప్పేశాను. ఇంకొకటి, మన దేశంలో, మన రాష్ట్రంలో, మన వైజాగ్ నగరంలో సైబర్ నేరాలు అండ్ ఆర్థిక నేరాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దయచేసి మీకు ఏదైనా కాల్ వస్తే అన్నోన్ నంబర్ నుండి ఏదైనా చేయమంటే, ఏదైనా అడిగితే ఏం చేయొద్దు. నేరుగా నాకు కాల్ చేయండి, నేను సైబర్ వాళ్ళకు చెప్తాను, వాళ్ళు వెరిఫై చేసి మీకు చెప్తారు ఇది కరెక్టా కాదా అనేది. ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, నేను చెప్తున్నా ఇది సైబర్ క్రైమ్, అది సైబర్ నేరము, మీరు మోసపోతారని జాగ్రత్త. అదే మాదిరిగా ఆర్థిక నేరాలు, చిట్టి వ్యాపారం, మీరు మాకు వెయ్యి రూపాయలు ఇస్తే వంద రోజుల్లో రెండు వేలు ఇస్తాము, లక్ష ఇస్తే రెండు వందల రోజుల్లో రెండు లక్షలు ఇస్తాము అని మాయా మాటలు చెప్పి మీ డబ్బు లాక్కొని తర్వాత ఒకరోజు చూస్తే పారిపోయాడు, దొరకడు. సో ఇటువంటి మోసాలు, ఇటువంటి ఆర్థిక నేరాల నుండి మనం జాగ్రత్తగా ఉండాలి. మనం మోసపోకూడదు. మనం కష్టపడి సంపాదించిన డబ్బు పోగొట్టుకుంటే మనమే సఫలవుతాం. సో పోలీస్ అందరూ ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చారంటే మీ సమస్యలు నంబర్ వన్ వినడానికి, నంబర్ టూ సాధ్యంత వరకు పరిష్కారం చేయడానికి. ఇది వన్ డే ఒకే రోజులో అన్నీ మనం చేయలేం, కానీ కన్సర్న్ ఆఫీసర్స్ అందరికీ తెలియజేస్తాం, రిక్వెస్ట్ చేస్తాం, పర్సూ చేస్తాం. అండ్ మీకు ఇంప్రూవ్మెంట్ కొన్ని రోజుల్లో కనిపిస్తుంది. ఒకవేళ ఏమీ జరగకపోతే నా ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంది, మీరు మాకు తెలియజేయండి నిర్భయంగా, మొహమాట లేకుండా. సో ఖచ్చితంగా మనం చేతులు కలిపి పనిచేద్దాం, శ్రమిద్దాం, మీ ప్రాబ్లం తగ్గించడానికి ప్రయత్నం చేద్దాం. పోలీస్ మీ తోడుగా, మీ అండగా ట్వంటీ ఫోర్ సెవెన్ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఇబ్బంది ఉంటే పోలీస్ మీకు సహకరిస్తారని సభాముఖంగా హామీ ఇస్తూ ముగిస్తున్నాం.
సార్, చరిత్రలో.